Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సిల్వర్ స్క్రీన్ మీద కమర్షియల్ సినిమాల్లో నటిస్తూనే ఓటీటీలో డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తున్నారు హ్యాపెనింగ్ బ్యూటీస్. ముఖ్యంగా బిగ్ స్క్రీన్ మీద యాక్షన్ యాంగిల్ చూపించే అవకాశం అంతగా లేకపోవడంతో ఓటీటీలో స్టంట్స్ చేస్తున్నారు. మేం హీరోలకు ఏమాత్రం తీసిపోమని ప్రూవ్ చేస్తున్నారు.
బిగ్ స్క్రీన్ ను ఓటీటీని పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేస్తున్న బ్యూటీ నయనతార. సినిమాల్లో టాప్ స్టార్స్ కు జోడీగా నటిస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ సత్తా చాటుతున్నారు నయన్. అయితే తెర మీద యాక్షన్ రోల్స్ చేసే అవకాశం అంతగా లేకపోవడంతో ఓటీటీ ప్రాజెక్ట్స్ కు ఓకే చెప్తున్నారు. క్రికెట్ నేపథ్యంలో తెరకెక్కిన Nayanthara latest movie Test. Madhavan, Siddharth కీలక పాత్రల్లో నటించిన ఈ సినిమాను థియేట్రికల్ రిలీజ్ కోసమే సిద్ధం చేసినా ఇప్పుడు డైరెక్ట్ గా ఓటీటీలో రిలీజ్ చేసేందుకు ఫిక్స్ అయ్యారు. ఈ మూవీలో నయన్ యాక్షన్ సీన్స్ లోనూ నటించారు. సిల్వర్ స్క్రీన్ మీద క్యూట్ లుక్స్ తో ఆకట్టుకునే కీర్తి సురేష్ కూడా ఓటీటీలో డిఫరెంట్ గా ట్రై చేస్తున్నారు. త్వరలో రిలీజ్ కు రెడీ అవుతున్న వెబ్ సిరీస్ అక్కాలో యాక్షన్ రోల్లో కనిపించబోతున్నారు. రీసెంట్ గా రిలీజ్ అయిన షో టీజర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. స్టార్ హీరోయిన్ సమంత అయితే పూర్తిగా యాక్షన్ జాన్రాకే ఫిక్స్ అయ్యారు. The family man 2తో యాక్షన్ టర్న్ తీసుకున్న ఈ బ్యూటీ తర్వాత సిటాడెల్లో అదే కంటిన్యూ చేశారు. ప్రెజెంట్ సెట్స్ మీద రక్త బ్రహ్మాండ్లోనూ యాక్షన్ రోల్లోనే కనిపించబోతున్నారు.